ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య జరుగుతున్న భీకర యుద్ధం. యుద్ధంలో ఆరితేరిన భయానక దేశం ఇజ్రాయిల్, ఇంకొక భయంకర దేశం ఇరాన్ల మధ్య జరుగుతున్న భీకర యుద్ధం. ఒకరు కొన్ని పట్టణాలు ధ్వంసం చేస్తుంటే మరొకరు ఇంధన నిక్షేపాలను నిర్వీర్యం చేస్తూ భయానక యుద్ధం చేస్తున్నారు. ఇరు దేశాలు భయంకర యుద్ధంతో ప్రపంచ దేశాలను భయంకంపితులను చేస్తున్న సమయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్యస్థంతో ఇరు దేశాల యుద్ధాన్ని ఆపుతానని ప్రకటించిన డొనాల్డ్ ట్రంప్, నా మధ్యస్థంతో ఎన్నో యుద్ధాలు ఆపానని, ఆ క్రెడిట్ నాకు వద్దు అని ప్రకటించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరిగే యుద్ధాన్ని కూడా ఆపే ప్రయత్నం చేస్తానని ప్రకటించిన అమెరికా president Donald Trump. Please subscribe చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.